అండి. ఇది చూసారా gagra మీద బ్లౌజు వర్క్ అన్నది చూసారా ఎంత బ్రాడ్నెస్గా ఇచ్చారో. రెడీమేడ్ అంటేనే ఎంత బ్రాడ్నెస్గా ఉంటుంది కదా. ఇప్పుడు ఇవి నేను అడ్జస్ట్ చేసి కుట్టేటప్పటికి ఉంటుంది. ఆ అమ్మాయి మొత్తం షోల్డర్ వచ్చి థర్టీన్ ఉంది, ఇది మొత్తం డ్రాపు, మనకి డీప్ డ్రాపే మొత్తం థర్టీన్ ఉంది, అంత డ్రాప్ ఇచ్చాడు. దీన్ని అడ్జస్ట్ చేయడమే మాకు చాలా కష్టం అవుతుంది. హ్యాండ్స్ వచ్చి హెల్బై హ్యాండ్స్ కింద డిజైన్ అనేది ఇచ్చాడు. నేను చూడండి ఫ్రంట్కి హెవీగా ఉన్న వర్క్ అనేది ఫ్రంట్కి డిజైన్ మీరు ఎలా బాగుంటే అలా కుట్టండి అన్నారు. ఎందుకంటే హాఫ్ సారీ అంటే వన్ సైడే వేస్తారు కాబట్టి హెవీగా ఉన్నది నేను ఫ్రంట్కి తీసాను. సింపుల్గా కొంచెం హెవీ తక్కువ ఉన్నది అనేది బ్యాక్ కింద వేసాను. చూడండి వేసాను. బ్యాక్ బ్యాక్ ఓపెన్ కింద కటింగ్ అన్నది అంటే ప్రిన్స్ కటింగ్ కదా, హాఫ్ సారీ మూలన అందువలన బ్యాక్ ఓపెన్ కింద పెట్టాను. హ్యాండ్స్ చూసారా ఎల్బో హ్యాండ్స్కి కటింగ్ అన్నది చేశాను. ఇది రకంగా కటింగ్ అన్నది అయింది. మొత్తానికి చూడండి పూర్తిగా తయారైన బ్లౌజు మీకు ఇందాక చూపించిన బ్రాడ్నెస్కి ఇప్పటికి ఎంత డిఫరెంట్గా ఉంది చూసారా. మనం అడ్జస్ట్ చేసి కుడితేనే మనకి ఆ కరెక్ట్ ఫిగర్ అన్నది వస్తుంది చూడండి. ఇందాక నెక్ డీప్కి ఇప్పుడు నెక్ డీప్కి తయారైన తర్వాత ఎంత డిఫరెన్స్ అన్నది తెలిసిందో, బ్యాక్ ఫ్రంట్ కూడా మీకు డిఫరెంట్ అన్నది తెలిసిందో. బ్యాక్ ఓపెన్ ఇచ్చాను, ఎల్బో హ్యాండ్స్ ఇచ్చాను. ఇలాంటి కటింగ్ స్టిచ్చింగ్స్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్ ఫినిషింగ్ అయ్యి చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, థ్రెడ్స్ ఇచ్చాను కానీ హ్యాంగింగ్ సింపుల్గానే ఇచ్చాను. వాళ్ళు రెడీమేడ్ తెచ్చుకొని వేసుకుంటాను అన్న మూలన సింపుల్గా డిజైన్ అనేది చేశాను. ఓకే ఫ్రెండ్స్, బ్లౌజ్ అనేది బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి.